నీలి జెండా ఎగురునో, ఎందరమురుల త్యాగ ఫలితము అది ప్రజాస్వామ్యమై వచ్చునో. తెలుసుకో తెలుసుకో నేస్తమా, పరిణామమెంతో త్యాగ ఫలితము నేస్తమా. నేను మిమ్మ మిమ్మల్ని బోరు కొట్టించనే, ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడి క్లోజ్ చేస్తా. నేను చాలా దూరం నుంచి వచ్చాను, అయితే నా కోసం ఒక ఐదు నిమిషాలు ఉండండి. వాస్తవానికి భోజనం ఉంటాయి, అందరు తినాలి, ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడేస్తానండి. నీ తెలివి, నీ సహనం, నీ త్యాగం, నీ సాహసం లేకుంటే నాడో బొక్కైపోతుంటిము, ఈ భరత భూమిలోనే మక్కైపోతుంటిము. ఏమిస్తే తీరునయ్యా నీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా నీ రుణము. నీ బొమ్మ పెడితే తీరునా, నీకు దండలేస్తే తీరునా, నీ జెండలు ఎగరేస్తే తీరునా. నువ్వు రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి, నువ్వు రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి పార్లమెంటు పంచాయతు ఆఫీసు దాకా కురిసిల కూసుంటే తీరునా. బాబా అంబేద్కరా, మా బడుగులకు భాస్కరా, నువ్వే లేకుంటే మేము ఏమైతే వాళ్ళము. ఇప్పుడు చరిత్రలో మీకు రెండు విషయాలు తెలిసి తెలిస్తే చాలు, ఈరోజు విగ్రహాన్ని ఎందుకు మనం ఆవిష్కరించుకున్నాము అనే రెండే రెండు విషయాలు. ఒకటి, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈ ఊరిలో మీరు విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నారంటే మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకున్నారన్న సత్యాన్ని గుర్తుపెట్టుకోండి. రెండు, బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇక్కడ ప్రతిష్ఠించారు, నిలబెట్టారు అని అంటే రేపటి రాజ్యాధికారం మీదే అని గుర్తుపెట్టుకోండి.
విగ్రహాలు మాట్లాడతాయి, విగ్రహాలు రాజకీయాలు చేస్తాయి, విగ్రహాలు మీ వెనక ఎవడున్నాడు రా మీ ధైర్యం అంటే మా వెనక అంబేద్కర్ ఉన్నాడు రా అనే ధైర్యం రేపు పల్లె పల్లెనా చెప్పవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఇందాక మాట్లాడుతూ చాలామంది చాలా బాధాకరమైన విషయం, దళిత ప్రజలాశ జ్యోతి అంబేద్కరుడు నువ్వురా.